హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మధ్య నేను క్యాంప్ వెళ్ళడం, టూర్ వెళ్ళడం, ఒక పద్ పద్నాలుగు రోజులు మొక్కలు గార్డెన్లో నేను లేను. Fourteen days tour, Darjeeling Gangtok tour వెళ్ళిపోయానండి. చూశారు కదా, వీడియోస్ కూడా మీరు చూశారు, ఆదరించారు, మంచి మంచి కామెంట్స్ పెట్టారు, చాలా సంతోషం అండి. అయితే మనం ఎప్పుడైనా ఊర్లు క్యాంపులు వెళ్ళేటప్పుడు అసలు ఏం చేసి వెళ్తే మొక్కలు మళ్ళీ మనం వచ్చేసరికి హ్యాపీగా ఉంటాయి అంటే, మన పని మనిషికి వాటరింగ్ ఎలాగ అప్పు చెప్తాం, వాటరింగ్ చేసేస్తారు, అది ఓకే. అన్ని రోజులు మనం లేకుండా మొక్కలకి వాటరింగ్ ఇచ్చినంత మాత్రాన అది పూర్తిగా అవి సమృద్ధిగా ఆరోగ్యంగా ఉండవండి. అది మనం వెళ్ళే ముందు చక్కగా వాటితో మాట్లాడి చూసి ఈ చెట్టు చచ్చిపోయింది మాకు అన్ని చక్కగా వాటర్ యాపిల్, అది ఎందుకంటే ఇక్కడ నీరు నిలబడిపోయిందండి. ఇలా నీరు నిలబడిపోయి చూసుకోలేదు తను, చూసి రక్తవంశం ఎన్ని ఉన్నాయో చూసుకోలేదు, చక్కగా అది నీరు నిలబడి బురద అయిపోయి మొక్క అంతా వేళ్ళు కుళ్ళిపోయి చచ్చిపోయింది అనమాట. ఇలా ఉంటుంది అంతే. ఇప్పుడు ఇంతకీ ఏంటంటే టాపిక్, అసలు ఊరు వెళ్ళే ముందు మనం ఏం చెయ్యాలి, ఊరెళ్ళే ముందు ఏం చేయాలి అనేసి అంటే ఏదో ఒక మంచి పోషకాలు ఇచ్చి వెళ్ళాలండి. అంటే ఒక పదిహేను రోజులు మనం ఏమి ఇవ్వకపోయినా వాటరింగ్ ఇచ్చినా కూడా అది హ్యాపీగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండేలాగా మనం మంచిగా ఒక ఫర్టిలైజర్ ఏదైనా ఇచ్చి మాత్రం కంపల్సరీగా వెళ్ళాలండి. ఎంత నేను ఇచ్చి వెళ్ళినా కూడా చూసారా ఇలా డ్యామేజ్ అయిపోయిందో, ఎక్కడికక్కడ ఎండిపోయినాయి ఆకులు, కొన్ని కొన్ని చనిపోయిన మొక్కలు ఇలాగ దర్శనమిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలనేసి నేనైతే ఏం చేశాను అనేసి అంటే ఓడబ్ల్యూటీసీ నేను మొక్కలకి ఇచ్చి వెళ్ళాను ద్రావణం. అది వీడియో చూశారు మీరు, ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని మీరు వీడియో చూశారు. అది నేను మొక్కలకు కొంచెం మంచిగా హెల్తీగా ఉండాలి, వచ్చేసరికి ఇంకా వీక్ అవ్వకూడదు అనేసి నేను ఏం చేశానంటే ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని మంచిగా నేను వాటరింగ్ ఇచ్చి వెళ్ళాను. తర్వాత పని మనిషికి అప్పు చెప్పాను, హ్యాపీగా తను రోజు వచ్చి నీళ్లు పోసి వెళ్ళింది. కాకపోతే వాటరింగ్ అనగానే వాళ్ళకి ఏంటి అర్థం అవుతుందంటే ఫుల్గా టబ్బులు నింపేయడం అనమాట. దాని దగ్గర ఏమవుతుందంటే కొన్ని ఓవర్ వాటరింగ్, కొన్ని లో వాటరింగ్ వల్ల మొక్కలు మనకి ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు డ్యామేజ్ అయిపోతాయి. అందుకే వాటరింగ్ మాత్రం ఎప్పుడు మనం పని వాళ్ళకి అప్పు డైలీ మనం చేసుకోవాలి. కానీ క్యాంపులు వెళ్ళేటప్పుడు తప్పనిసరి కాబట్టి కంపల్సరీగా మనం ఏదైనా మంచి పోషకాలు ఇచ్చి వెళ్ళాలి. అలాగే ఊరు నుంచి రాగానే కూడా మళ్ళీ ఆ ఎండాకులు పండాకులు అన్నీ తీసేసి మళ్ళీ మంచి ఫర్టిలైజర్ అని ఇస్తే మళ్ళీ రికవర్ అవుతాయండి మొక్కలు. కొన్ని ఒకటి రెండు మొక్కలు చనిపోతాయి, తప్పదు మరి, ఇంకేం చేస్తాం మరి. అలాగని పూర్తిగా మన గార్డెన్లోనే ఉండిపోతూ మిగతా అంతా కూడా జీవితం అంతా మనం ఏం కార్యక్రమాలు చేయకుండా ఎక్కడికి వెళ్ళకుండా ఉండలేం కదండి. మన ఫంక్షన్లు ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి, టూర్లు ఉంటాయి, క్యాంప్స్ ఉంటాయి, అన్నీ కూడా మన జీవితంలో భాగమే మొక్కలతో పాటు కదా. అందుకు చక్కగా హ్యాపీగా మీరు ఎప్పుడైనా ఊరు వెళ్ళేటప్పుడు చక్కగా మంచి లిక్విడ్, ఒక జీవామృతం అవ్వచ్చు, ఓడబ్ల్యూటీసీ అవ్వచ్చు, ఏదో ఒకటి అలా మంచి ద్రావణాన్ని మీరు ఇచ్చి వెళ్ళండి. వచ్చేసరికి మంచిగా క్రాప్తో మీకు దర్శనమిస్తాయి. ఇవన్నీ ఇంకా అయిపోయిన మొక్కలండి, చాలా చాలా ఉన్నాయి. ఇంకా జూన్ నెల వచ్చేసింది కదా, మనం హ్యాపీ హ్యాపీగా మంచిగా ఇంకా పాత మొక్కలను తీసి కొత్త మొక్కలు పెట్టుకొని మంచి మంచి క్రాపులు తీసుకోవచ్చు. అయితే నేనైతే మాత్రం చక్కగా ఓడబ్ల్యూడిసి ద్రావణం ఇచ్చి వెళ్ళాను. తర్వాత మా పాప వచ్చి రోజు కూరగాయలు కోసుకుండేదండి. కానీ నే తను రోజు ఆకుకూరలు కూరగాయలు కోసుకున్నా కూడా ఈరోజు నేను ఇలా పైకి వచ్చేసరికి, ఊరు నుంచి ఇలా వచ్చాను, చక్కగా ఫ్రెష్ అయ్యి పైకి వచ్చేసరికి మంచిగా కూరగాయలు రెడీ రెడీగా ఉన్నాయండి. చాలా చాలా ఆనందం వేసింది. అదే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చక్కగా మీరు ఎప్పుడైనా సరే క్యాంప్ వెళ్ళేటప్పుడు మంచిగా ఒక పదిహేను రోజులు సరిపడగా ఆహారాన్ని పెట్టే మీరు వెళ్ళినట్టుగా వెళ్ళాలండి. ఎందుకంటే ఏ లిక్విడ్ ఇచ్చినా మనం టెన్ డేస్ వరకు మనకి మంచిగానే ఉంటుంది. ప్రతి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మాత్రమే మనం ఇస్తాం కదా ద్రావణం. అలాగే చక్కగా ఒక మంచి ద్రావణం ఇచ్చి వెళ్ళిపోయారంటే హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ చూస్తే కాకరకాయలు ఎలా వేలాడుతూ దర్శనమిస్తున్నాయో. నాకైతే వచ్చేసరికి కొంచెం బాధ అనిపించిన మొక్కల్లోకి మళ్ళీ కొంచెం చాలా ఆనందం అనిపించింది. బాధ ఎక్కడ అనిపించింది, వాటర్ యాపిల్ మొక్క చనిపోయింది, ఓ రెండు మూడు టమాటా మొక్కలు చనిపోయాయి. ఎందుకంటే ఓవర్ వాటరింగ్ వల్ల చనిపోయాయి. మా పనమ్మ ఏంటంటే బురద బురద చేసేస్తుంది అనమాట కుండీలన్నీ కూడా. మంచిగా వాటరింగ్ చేసేస్తే మా అమ్మగారు వచ్చేసరికి మొక్కలు బాగుంటాయని. ఇవి ఏం పళ్ళు చూసారా, ఇవి తిప్పతీగ పళ్ళండి. ఎర్రగా భలే ద్రాక్ష గుత్తుల్లాగా చెర్రీస్ లాగా రకరకాల చాలా బాగుంది కదా. అది తిప్పతీగ పళ్ళు అనమాట. అయితే ఇప్పుడు ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, కోసిద్దామండి. ఇక్కడ ఈరోజు ఇప్పుడు రెడీగా కొయ్యకపోతే మాత్రం ముదిరిపోవడం రెడీగా ఏమున్నా అవన్నీ కూడా harvest చేసేద్దాం. చేయకపోతే మళ్ళీ పాడైపోతాయి కదా. అసలే సమ్మర్ ఒకటి ఫుల్గా సమ్మరు, మంచిగా హార్వెస్ట్లు రెడీగా ఉన్నాయి. ఇంకెందుకంటే ఆలస్యం, మనం ఏమో ఉన్నాయన్నీ చేసేసి నెక్స్ట్ ఫర్దర్గా మొక్కలకి ఏమి ఇవ్వాలి, ఇన్ని రోజులు అయిపోయింది కదా ఏమి ఇవ్వాలి అనేది చూసి అదొక వీడియో చేస్తాను మీకు. ఇప్పుడైతే మాత్రం మంచిగా నేను ఊరు వెళ్ళే ముందు ఏం చేశాను, వచ్చేసరికి గార్డెన్ ఎలా ఉంది చూపించాలనుకుంటున్నాను ఈ వీడియోలో. అలాగే చూపించాను కదా, గార్డెన్ అంతా హ్యాపీగా పచ్చగా బాగానే ఉందండి. కాకపోతే కొన్ని మొక్కలే కొంచెం డ్యామేజ్ అయ్యాయి, అవన్నీ తప్పదు మరి. ఇంకా మన కష్ట సుఖాలు ఎలాగ ఉంటాయి, మొక్కలు కూడా కష్ట సుఖాలు ఉంటాయి. ఇప్పుడు మాత్రం నేను ఇప్పుడు harvest చేసేద్దాం రండి, ఏమేమి ఉన్నాయో చూద్దురు. కానీ వచ్చేసరికి కనువిందు చేసే గార్డెన్ ఉంటే ఇంకా ఆ ఊరెళ్ళి వచ్చిన ఆనందం చాలా హ్యాపీగా ఉంటుంది కదా. లేకపోతే ఎందుకు వెళ్ళామా బాబాయ్ ఊరు, ఎంత ఖర్చు పెట్టుకుని వెళ్ళి మళ్ళీ మొక్కలు పాడు చేసుకున్నాం అని అనిపిస్తుంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా మీరు మొక్కలకు మాత్రం ఏదో ఒకటి చేసి వెళ్ళండి, చక్కగా మంచిగా అప్పచెప్పి వెళ్ళండి. వాటరింగ్ మాత్రం కంపల్సరీగా వాళ్ళకి చెప్పే వెళ్ళాలి, జాగ్రత్తగా ఎక్కువ తక్కువ లేకుండా చేయమని వాళ్ళకి ఎంత చెప్పినా అలాగే మామూలే. కానీ కొన్ని మన మన ధర్మం ప్రకారం మరి చెప్పి వెళ్ళాల్సిందే. ఈ విధంగా నేను వచ్చేసరికి నాకు హ్యాపీ హ్యాపీగా గార్డెన్ అయితే చాలా చాలా బాగుందండి. ఒకటి రెండు మొక్కలు తప్ప. ఇదిగోండి ఇక్కడ వంకాయలు ఉన్నాయి, వైట్ లాంగ్ అంటే లైట్ గ్రీన్ వస్తుంది అనమాట. ఇవి ఇప్పుడు harvest చేసేస్తున్నాను. ముందు కాకరకాయలు చేసాను చూసారు కదా. వంకాయలు దగ్గర దగ్గర చాలా ఎక్కువ మొక్కలకు ఉన్నాయండి. ఎంత ఎక్కువ ఉన్నాయంటే అసలు ఇంకా టూ డేస్ సరిపోతాయి నాకు కర్రీకి అనమాట. అంత మంచిగా ఉన్నది. ఇది ఒక వెరైటీ అండి. ఇది ఇది మిక్సింగ్ కలర్ వస్తుంది అనమాట. వైలెట్ గ్రీన్ కలిపి ఉంటుంది అనమాట లాంగ్ వంకాయ. ఇది రౌండ్లో కూడా ఉండేది, ఆ మొక్కలు చనిపోయాయి. ఇంకా అయిపోయింది వాటి పీరియడ్. ఇంకా జూన్ నెల వచ్చేసింది. నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా మనం హ్యాపీ హ్యాపీగా వీడియోలు చేసుకుంటూ వెళ్ళిపోదాం. నా టూర్ అయిపోయి ఇంకా నాకు టూర్ అయిపోయి వచ్చేస్తాను. ఇంక మొత్తం ఇంక రోజు ఇంకా గార్డెనింగ్ వీడియోసే మీకు వస్తుంటాయి, చూడండి.
చూసి మీ అభిప్రాయాలు మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ చూసారా, harvest చేయక కొన్ని పండిపోయాయి కూడా, కాకరకాయలు అవి చాలా పండిపోయి దొరికాయి నాకైతే మాత్రం. కాకరకాయలు అన్ని గార్డెన్ తిరిగితే మంచి మంచిగా కూరగాయలు దొరికాయండి. పన్నెండు రోజులు బయట ఎంత ఎంజాయ్ చేస్తామో మధ్య మధ్యలో నైట్ మాత్రం పడుకునే ముందు మాత్రం ఈ మొక్కలు గుర్తొస్తూ ఉండేవి. కానీ తప్పదు కదా మరి. ఇంకా ఎలా ఉన్నాయి ఏంటంటే బాగానే ఉన్నాయి అనేవారు. ఇంటి దగ్గర ఇంటి ఇంటికి ఫోన్ చేస్తే బాగానే ఉన్నాయి, పర్వాలేదు, మీరు హ్యాపీగా అన్నీ చూసుకొని రండి అని చెప్పేవారు అనమాట. ఇక్కడ కొన్ని వంకాయలు పండిపోయాయి, కాకరకాయలు పండిపోయాయి. మంచిగా నేను harvest లు అయితే మాత్రం చేసుకున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఊరెళ్ళే ముందు ఒకళ్ళు అర్జెంటుగా ఎమర్జెన్సీలో వెళ్ళిపోవడానికి తప్పదు అంటే ఏం చేయలేం, కానీ మనం ప్రీ ప్లాన్డ్గా ముందుగా వెళ్ళాలనుకుంటే మాత్రం మొక్కలకి మంచిగా గత్తం ఇచ్చో లేకపోతే ఏదో ఒకటి ఇచ్చి మాత్రం వెళ్ళండి. మనం లేని లోటు కొంత, ఈ ఫుడ్ లేకపోవడం కొంత, పది పదిహేను రోజులు టూర్ వెళ్తే మాత్రం ఏదో ఒకటి ఇచ్చి వెళ్ళాలండి. ఒకటి రెండు రోజులు అయితే పర్వాలేదు. అలాగే మొక్కలకు కూడా మనం చెప్పి వెళ్ళాలండి. అటు కొంచెం ఇలా ఊరు వెళ్తున్నాను, బెంగపడొద్దు, చక్కగా హ్యాపీగా మళ్ళీ వస్తాము, మళ్ళీ మనందరం కలిసి పని చేసుకుందాం, ఇలా రకరకాల మీకు ఏం చెప్పాలనిపిస్తే మొక్కలకి మన పిల్లలతో మనుషులతో ఎలా మాట్లాడుకుంటామో అలాగే మొక్కలతో మీరు మాట్లాడుకుంటూ harvest చేయండి. అవి చక్కగా అర్థం చేసుకుంటాయి. మరి రోజు మనం వచ్చి వాటరింగ్ చేయడము, మరుసటి రోజు ఇంకెవరో కొత్త మనిషి వచ్చి ఇలా మొక్కలు తిరిగేస్తుంటే పాపం అవి ఫీల్ అవుతూ ఉంటాయి అనమాట. అమ్మ ఎక్కడికి వెళ్ళారు అన్న ఫీలింగ్లోకి వస్తుంది అనమాట మొక్కలకి. కాబట్టి అదంతా నిజమండి, ఇది ఏదో సిల్లీగా కాదు. కంపల్సరీగా మీరు మాత్రం మొక్కలకి ఎక్కడికి వెళ్ళేటప్పుడు మాత్రం మొక్కలతో మాట్లాడండి, వాటికి చెప్పండి. చెప్పి వాటి మొక్కల్లో తిరుగుతూ ఈ విధంగా ఉంది పరిస్థితి, బయటికి వెళ్ళాల్సి వస్తుంది, మీరు చక్కగా హ్యాపీ హ్యాపీగా ఉండండి, నేను అన్నీ మీ గురించి ఏమేమి పెట్టాలి, మీకు మంచి ఆహారం అదంతా కూడా అప్పచెప్పే వెళ్తున్నాను అని ఈ విధంగా ఈ విధంగా మీరు ఎంతో కొంత వాటికి మాటలు చెప్పే వెళ్ళాలండి. చెప్పి వెళ్తే మాత్రం చాలా ఆనందంగా ఫీల్ అవుతాయి మొక్కలు. ఎప్పుడు మనం వెళ్ళొద్దని చెప్పలేవు కదా. <laughs> అదండి. చూసారా వంకాయలు కోస్తున్న కొలిది బుట్ట నిండిపోతుంది చక్కగా. నాకైతే మాత్రం బుట్టడు వంకాయలు అంటే నాకు దగ్గర దగ్గర ఎక్కువగానే చూపిస్తాను. మొత్తం harvest అంతా అయిపోయిన తర్వాత ఏవేవి harvest లు ఎంతెంత చేశాను అనేది చూద్దాం మనం. అలాగే మొక్కలకి మాటలు చెప్పమంటున్నారు కదా, వాటికి అర్థమవుతాయా అనుకుంటారని కంపల్సరీగా అర్థమవుతాయండి. మనల్ని మా మనం ఎలాగ మా మొక్కల్ని ఇష్టపడుతున్నామో ఆ మొక్కల్ని పెంచే వాళ్ళని చూస్తే అవి కూడా అలాగే ఇష్టపడతాయండి. మన మాటలకి అవి ఎక్స్ప్రెషన్ కూడా ఇస్తాయి. మనం గమనించంగానే మన దగ్గరికి వెళ్ళేసరికి కదులుతాయండి. వాటికి మూమెంటు, మనస్సు మళ్ళీ మనలాగే ఉంటాయటండి. నేనైతే మాత్రం అది ఫేస్ చేశాను, ఆ ఫీల్ నేను అనుభవిస్తున్నాను కూడాను. మొక్కల దగ్గరికి వెళ్ళేసరికి ఒక రకమైన ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా అనిపించి ఏదో ఆనందం అండి. ఇంక ఇంటిని మర్చిపోతాము, సమస్యలు మర్చిపోతాము అన్నీను. ఇంకా నాకు వంకాయలు అయితే విపరీతంగా ఉండిపోయినాయి అనమాట. మిగతా కూరగాయలన్నీ పాప వాళ్ళు వచ్చి కోసుకున్నారు. ఇంకా ఆకుకూరలు అయితే ఇంకా చెప్పకరే లేదు.
ఆకుకూరలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి ఏంటంటే ముందు కూరగాయలు కట్ చేద్దామనేసి నేను వంకాయలు కట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు కొంచెం అర్థం చేసుకొని ఇది మొక్కలకి చెప్పి వెళ్ళాలా ఊరు, ఇదేంటి విచిత్రం అని మాత్రం అనుకోకండి. అది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. మనం ఎక్కడికి వెళ్ళేట మొక్కలకి చెప్పే వెళ్ళాలి. అవి చక్కగా అర్థం చేసుకొని మనం వచ్చేసరికి ఇబ్బంది పడకుండా ఉంటాయండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. ప్లీజ్ అర్థం చేసుకుని మీరు మాత్రం ఎక్కడికి వెళ్ళేటప్పుడు చక్కగా మొక్కలతో, పిల్లలతో మనం ఎలా మాట్లాడుకుంటామో అలాగే మాట్లాడుకుంటూ వాళ్ళకి ఇవ్వ వాటికి ఇవ్వాల్సిన పోషకాలను ఇస్తూ వాటికి ఎప్పుడు ఏ వాటరింగ్ ఏ ఏ టైంలో మనం చేస్తున్నామో ఆ టైంలోనే కూడా వాళ్ళకి చెప్పి వెళ్ళాలి. అంటే మనం డైలీ ఉదయం ఇస్తున్నాం అనుకోండి, వాళ్ళని ఉదయమే ఇమ్మని, మనం సాయంత్రం పూట ఇస్తున్నాం అనుకోండి సాయంత్రం పూట ఇమ్మని, అలా అలవాటు మారిపోకుండా మనం ఎలాగైతే వాటరింగ్ ఇస్తున్నామో వాటరింగ్ అప్ చెప్పి వెళ్ళాలి. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ వర్షం తుఫాను పడితే మాత్రం డ్రైన్ హోల్ చూసుకోమనాలి. నేను మేము క్యాంప్కి వెళ్ళిన తర్వాత కొంచెం వర్షం పడడం వల్ల డ్రైన్ హోల్ క్లోజ్ అయ్యి నాకు వాటర్ యాపిల్ మొక్క చనిపోయింది. చాలా బాధేసింది నాకైతే మాత్రం. ఇక్కడ వంగ మొక్క చూసారా, ఇంకా ఆనందం అలాగే ఉంటుందండి. నా ఫేస్ ఆనందంతో వెలిగిపోతుంది కదా ఈ కూరగాయలు వంకాయలు ఇవన్నీ చూసి. కష్టపడి కష్టార్జితం కదండి. ఏ ఏముంది, ఒక యాభై రూపాయలు నలభై రూపాయలు బోల్డు వంకాయలు వస్తాయి మార్కెట్లో. అది కాదు కదా ఆనందం, మనం పండించుకోవడం మనకు ఆనందం. అలాగే ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలామందికి ఎక్కువైపోయాయి కాబట్టి ఎంతో కొంత ఆర్గానిక్ ఫుడ్ తింటే మంచిగా ఉంటుంది ఆ హెల్త్. ఇక్కడ చూసారా తెల్లగా మిల్లీ బగ్స్ లాగా ఉంది. ఇవన్నీ కూడా ఇలా ఉన్నది స్టార్టింగ్ స్టేజ్లోనే మనం తీసి అవతలకు పారేస్తే ఏమీ కాదండి. మనం అదే మర్చిపోయి చూడలేదా చెట్టు అంతా వ్యాపించేస్తుంది. అప్పుడు దాన్ని వదిలేసడానికి ఎన్నో రకాల కషాయాలు, స్ప్రేలు, నానా బాధలు పడాలి. అసలు అంతవరకు వెళ్ళకుండా గార్డెన్ అంతా హెల్తీగా ఉండాలంటే డైలీ చెక్ చేసుకోవడం, ఎక్కడైనా కూడా మనకి ఒక పురుగు కనిపించిందంటే దాన్ని కట్ చేసి తీసేయడం. నేను నాకు ఎప్పుడు గార్డెన్లో నేను ఎప్పుడు నేను ఏది ఫేస్ చేయలేదండి పురుగులు మాత్రం. ఈసారి మాత్రం వచ్చాయని నేను పద్నాలుగు రోజులు అయిపోయింది, నేను చూడలేదు కదా. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. ఇప్పటికైనా పర్వాలేదు, ఇంక ఇప్పుడు దీనికి ఏ స్ప్రేలు చేసి అక్కర్లేదండి. స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఈ విధంగా కట్ చేసి మనం దూరంగా పారేసామంటే చాలు. ఇలాగ తెగులు వచ్చినవి ఎప్పుడూ కూడా మనం కంపోస్ట్లో అస్సలు వేయకూడదండి. కంపోస్ట్లో వేసామా ఇంకా కంపోస్ట్ అంతా కూడా ఆ పురుగు స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అంతే, ఇంకేమీ లేదు. నేనైతే అందుకే నేను ఇంకా స్ప్రేల వరకు ఎలానో చేత్తోనే నివారించేస్తాను నేను మాత్రం హ్యాపీ హ్యాపీగా చూసుకుంటాను. అలాగే ఇక్కడ చిన్న బకెట్లో మొక్క ఉందండి, దీనికి కూడా చూడండి వంకాయలు ఎంత బాగా వచ్చున్నాయో. అంతే, మనం ప్రేమతో పెంచుతుంటే అవి అలాగే పరవశించి ఆ విధంగా క్రాప్ని ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఇది మాత్రం కనిపించని నిజం అదనమాట. ఇదిగోండి బుట్ట నిండిపోతుంది, ఎక్కడెక్కడ ఏ మూల ఏమేమి దొరుకుతాయి అందులో కోసి పడేసాను. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ చిన్న బకెట్లో వంకాయలు మొక్కే ఉంది. ముదిరాకులు అన్నీ కట్ చేసేస్తున్నాను, దానికి భారం పెరిగిపోతుంది కదా. మన క్రాపు అదే మనం harvest చేసేటప్పుడు ఈ పని కూడా చేసేసుకోవచ్చు, వీటి కోసం ప్రత్యేకంగా వెళ్ళక్కర్లేదు.
ఇక చిన్న చిన్న బకెట్లలో పెట్టిన మొక్కలు కూడా చక్కగా ఎంత హెల్తీగా ఉన్నాయో చూసారా. నేను వెళ్ళే ముందు ముందు రోజు ఓడబ్ల్యూటీసీ ద్రావణం వేశాను. ఫోర్టీన్ డేస్కి మళ్ళీ గార్డెన్లోకి వెళ్ళాను, మంచి harvest చేసుకున్నాను. అలాగే ఇప్పుడు వచ్చిన తర్వాత ఫోర్టీన్ డేస్ అయిపోయింది, కొంచెం వర్షం కూడా పడింది. వర్షం పడినప్పుడు ఏమవుతుందంటే కొన్ని పోషకాలు కిందకి డ్రైన్లో వెళ్ళిపోతాయండి, బయటికి వాటర్తో కలిపి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకు మనం ఏం చేయాలనేసి అంటే వచ్చిన తర్వాత కూడా దీనికి ఏదైనా పోషకాలు ఇవ్వాలి. అది ఏం పోషకాలు ఇస్తాను, నెక్స్ట్ వీడియో ఏంటనేది కూడా మీరు చూద్దరు. కానీ ఇక్కడ కాకరకాయ పాదండి చక్కగా పెరిగిపోయింది, మాకు అవతల వరకు పెరిగిపోయి మంచి మంచిగా కాయలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు కూరగాయలు ఎక్కువ ఒకేసారి వచ్చేసాయి కాబట్టి నేనైతే మాత్రం కాకరకాయలు ఇప్పుడు చాలాసార్లు కూర చేశాను. వీటిని కారపొడిని చేసేద్దాం అనుకుంటున్నాను. వేడివేడి అన్నంలో చాలా రుచిగా టేస్టీగా బాగుంటుంది. అసలు ఏమేమి కూరగాయలు వచ్చాయో చూసుకుని అది ఏ ఏ రెసిపీస్ కూడా మీకు చెప్తున్నాను కదా డైలీ. అలాగే ఇప్పుడు వచ్చినవి ఎన్ని కూరగాయలు వచ్చాయి, ఆ రెసిపీస్ ఏంటనేది కూడా చూద్దామా ఒకసారి. ఇంకేంటండి, పెద్ద బుట్ట, బుట్ట అంతా నిండిపోయింది కూరగాయలతోని. ఎవరండి ఏ రైతు బజార్కి వెళ్తే మాత్రం ఇంత ఫ్రెష్ కూరగాయలు తెచ్చుకోగలని చెప్పండి. నాకైతే మాత్రం గార్డెన్లోకి వచ్చి ఇవన్నీ ఇలా కోసి బుట్ట నిండిపోతే భలే ఆనందం వేసింది. ఇంకా ఉన్నాయి కాకరకాయలు, కోసే కొద్దీ ఇంకా దొరుకుతున్నాయి అన్నమాట. ఇంకా అయితే ఇంకేముంది, అయితే చక్కగా మంచిగా వీటిని మంచిగా వినియోగించుకోవచ్చు. కాకరకాయలు ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు కదండి. ఇప్పుడు నిలవ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు, కారపొడిని చేసుకోవచ్చు, పులుసు, ఫ్రై అవన్నీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసినవే. ఇంకా అవి నేనైతే మాత్రం డిసైడ్ అయిపోయానండి, ఇన్ని కాకరకాయలు వచ్చాయి కాబట్టి కంపల్సరీగా అది కారపొడిని చేయాలని అనేసి. చక్కగా మీరు కరివేపాకు పొడి, మునగాకు పొడి ఎలా చేస్తామో కరి కాకరకాయ పొడి కూడా అలా చేసుకోవడమే. అది ఈ మొక్క చూసారా, ఇది ఎందుకో కొంచెం చిగుర్లు వాడుతుందండి. చిగుర్లు వాడుతుందని మేము కట్ చేద్దామని చూసేసరికి ఇక్కడ రెండు వంకాయలు దొరికాయి నాకైతే మాత్రం, రౌండ్ గ్రీన్ వంకాయలు. చిగుర్లు కొన్ని ఒక్కసారి వంగ మొక్కకి వాడిపోయి ఉంటాయి. ఆ చిగుర్లు కట్ చేసేయండి, అది లోపల కాండం దొలిచే పురుగేదా అంటారు, అది ఉంటే చనిపోతుంది అనమాట. అది చిగుర్లు కట్ చేసేయాలి, ఉంచకూడదు మనం. ఇంకా ఇప్పుడు పురుగు బయటకు వచ్చి చనిపోతుంది. ఈ విధంగా బుట్ట నిండిపోయిందండి. చూద్దామా అసలు ఇంకా ఇంకా ఏమైనా ఉన్నాయా లేకపోతే ఏంటి అనేది. ఇక్కడ చూసారా, నేను మన చామందుంపలు పెట్టడం చూపించాను కదా, ఎంత బాగా పెరిగిపోయి మంచిగా ఆకులు వచ్చేసినాయి అంటే మంచి మంచి ఆకుకూర వచ్చేసింది. రండి చూసిద్దాం అసలు ఏమేమి పండించే వచ్చేసరికి మనకి ఏవి రెడీగా ఉన్నాయో. వంకాయలండి చిన్నవి కూడా ముదిరిపోయినట్టున్నాయి. మరి మనకి పోషణ తగ్గింది కదా ఒక పదిహేను రోజులు లేకపోవడం వలన. అలాగే చక్కగా మూడు నాలుగు రకాల వంకాయలు, పండు కాకరకాయలు ఉన్నాయండి. పండు కాకరకాయలు ఎప్పుడు పారేయకండి. పండు కాకరకాయ కూర చాలా బాగుంటుంది, చేదు తక్కువగా వచ్చి గ్రేవీ బాగా వస్తుంది. అలాగే నేతి బీరకాయ, మామూలు బీర ఇవన్నీ చక్క పచ్చడి చేసుకోవచ్చు. ఇక్కడ చూడు బుడం దోసకాయలు దొరికాయి చక్కగా, ఇవి రోటి పచ్చడి చేసుకోవచ్చు. కొంచెం దొండకాయలు దొరికాయి, ఇదే అది కలిపి కూడా మనం చేసేసుకోవచ్చు అండి, సపరేట్ సపరేట్గా చేసుకోక్కర్లేదు. ఆ పైన ఆల్ స్పైసెస్ టీ కోసం కట్ చేశాను నేను. ఇదంతా కూడా ఈ విధంగా ఈ రెండు పచ్చడి చేసుకోవచ్చు. ఇది కూడా రోటి పచ్చడి ఇదో రకం చేసుకోవచ్చు. మా మంచి మంచిగా వంకాయలు అయితే మరి చెప్పక్కర్లేదు, చాలా ఎక్కువ వచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.